రాష్ట్ర ప్రభుత్వం వారు నీటి సంఘాల ఎన్నిక 8వ తేదీ జరగాల్సింది. రాష్ట్రంలో కురుస్తున్నటువంటి అధిక వర్షాల ప్రభావంగా దీన్ని పోస్ట్పోన్ చేస్తూ నిన్న సాయంత్రము ఒక అనౌన్స్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగా నీటి సంఘాలకు సంబంధించినటువంటి ప్రక్రియ ప్రస్తుతానికి ఆపడం జరిగిందండి. మనకి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా స్పెషల్ సమ్మరీ రివిజన్ 2025 ఈ యొక్క యాక్టివిటీసు ఆగస్టులోనే సెప్టెంబర్లోనే మొదలైన 29/10/2024న మనము డ్రాఫ్ట్ ఎలక్టరల్ రోలు ప్రచురించడం జరిగింది. అందులో చాలా వరకు తప్పులు దొర్లడం జరిగింది. అంటే పేర్లు నమోదు కానీ, పేర్లు తప్పులు పడడం కానీ, ఇంటి పేరు తప్పు అలాంటివి కొన్ని కొన్ని గుర్తించడం జరిగింది. దీంతో భాగంగా మొన్న 9, 10, 23, 24 పోయిన నెల స్పెషల్ క్యాంపెయిన్స్ కూడా మనం నిర్వహించుకోవడం జరిగింది. కానీ నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి 4 మండలాలు మార్కాపురము, తర్లుపాడు, కొనకనమిట్ల అండ్ పొదిలి, ఈ 4 మండలాల పరిధిలో ఉన్నటువంటి ఓటర్లు గమనించినట్లయితే 18 సంవత్సరాల నుంచి 19, 20, 21 ఈ 4 సంవత్సరాల ఓటర్లు చాలా తక్కువ మంది ఉన్నారు. ఒక వాస్తవం చూసుకుంటే ఉన్నటువంటి పాపులేషన్ ప్రకారంగా 4000 ఉన్నారు. ఈ 4000 పాపులేషన్ ప్రకారంగా ఓటర్లని ఈ ఏజ్ గ్రూప్ ఓటర్లని మనము ఎన్రోల్ చేసుకోవాలంటే ఇక్కడ అంత అవేర్నెస్ అనేది మనం ఎంత కల్పించినప్పటికీ కూడాను ఓటర్లు చేర్చుకోవడానికి ముందుకు రావట్లేదు. సో నేను ఈ సందర్భంగా యంగ్స్టర్స్కి చెప్పేది ఏంటంటే, దయచేసి మీ యొక్క ఓటుని ఎన్రోల్ చేసుకోండి. ఇది రెగ్యులర్ అప్డేషన్. 1/1/2025 నాటికి 18 సంవత్సరాలు పూర్తి అయినటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థినులు అలాగనే వ్యక్తులు అందరూ కూడాను మీ యొక్క ఓటుని విధిగా నమోదు చేయించుకోండి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క ఆదేశాల ప్రకారంగా మార్కాపురం డివిజన్లోని మార్కాపురం మండలము శ్రీత జిల్లా కలెక్టరు, జిల్లా యంత్రాంగం అంతా కూడాను మాకు నిన్న ఈవినింగ్ దిశానిర్దేశాలు చేయడం జరిగింది. అదేంటంటే మనము వాస్తవానికి ఆగస్టులో పెట్టినటువంటి ప్రోగ్రాం అనేది రెవెన్యూ సదస్సులు. రెవెన్యూ సదస్సులు అనేది చాలా కీలకమైనవి. ప్రతి గ్రామంలో, ప్రతి ఊరు ఊర, వాడవాడ, ముఖ్యంగా ఎస్సీ కాలనీలు, ఎస్టీ కాలనీలు ఎక్కడైతే ఒక పూర్ పీపుల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడాను రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి పనులు పెండింగ్లో ఉన్న వాటిని పరిష్కరించేందుకు గాను ఈ యొక్క రెవెన్యూ సదస్సులు ముఖ్యంగా మేము నిర్వహించబోతున్నాం. దానికి అనుగుణంగా నిన్న సాయంత్రం మాకు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఏంటంటే, 6వ తేదీ, ఈ నెల 6వ తేదీ నుంచి వచ్చే సంవత్సరం జనవరి 8 వరకు ఒక షెడ్యూల్ అనేది విలేజ్ వైజ్గా, హ్యాబిటేషన్ వైజ్గా కూడాను మేము ఈ పాటికే తయారు చేసి మేము జిల్లా కలెక్టర్ గారికి, అలాగనే గౌరవ మార్కాపురం శాసనసభ్యులు గారికి కూడాను చేరడం జరిగింది. సో ఈ యొక్క సదస్సులు అనేది ఎల్లుండి నుంచి ప్రారంభమవుతాయి. మొదటగా మనకి పెదనాగలవరంలో మొదలు కాబోతుంది. మీకు షెడ్యూల్ అందరికి ఇస్తాము. ఈ యొక్క షెడ్యూల్ ప్రకారంగా ప్రజలందరూ కూడాను మీకు రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి ప్రతి సమస్యని ఆ యొక్క సదస్సుకు మీరు దృష్టికి తీసుకురావాలి, వ్రాతపూర్వకంగా తీసుకురావాలి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది ఏంటంటే 22A section కింద ఉన్నటువంటి భూములన్నిటికి సంబంధించి సమస్యలు చాలా ఉన్నాయి. అలాగనే చుక్కల భూములకు సంబంధించి సమస్యలు చాలా ఉన్నాయి. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కింద పట్టా భూములు అయితేనేమి, ప్రభుత్వ భూములు అయితేనేమి, ఇవన్నీ కూడాను ఆక్రమణకు గురి కాబడి ఉన్నాయి. సో ఇవన్నీ ప్రధానంగా చర్చిస్తూ వాటిలో ఎవరైనా సరే ఇబ్బంది పడి ఉంటే గాన అలాంటి ఇష్యూస్ ఈ యొక్క రెవెన్యూ సదస్సులకి దృష్టికి తీసుకురావాల్సిందిగా మీ అందరికీ ప్రజలందరికీ మార్కాపురం మండల ప్రజలందరికీ కూడాను మీడియా ముఖంగా అట్లాగనే పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.